హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మెంతులతో మెంతి మొక్కలను ఎలా పెంచుకోవాలో, గుబురుగా మెంతాకును పెంచుకోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇలాంటి గుల్లగా ఉన్న మట్టిని తీసుకోవాలి. ఇలా గుల్లగా ఉన్న మట్టిని తీసుకుంటే మొక్కలు బాగా బలంగా పెరుగుతాయి. నేను ఇంట్లోనే ఎండిపోయిన ఆకులతో ఇలాంటి కంపోస్ట్ని రెడీ చేసుకున్నాను. ఇది మనం ఇంట్లోనే ఎవరైనా ఇలాంటి కంపోస్ట్ని చేసుకోవచ్చు. ఇలాంటి కంపోస్ట్ రావాలంటే ఏం చేయాలో చెప్తాను. ఒకసారి కంపోస్ట్ మీద ఫుల్ వీడియో చేస్తాను. అది కూడా ఎక్కువగా కష్టపడకుండా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కంపోస్ట్ను కుండీల్లో వాడుకునేలా, ఇప్పటిదాకా యూట్యూబ్లో చూపించలేని విధంగా చాలా చాలా ఈజీగా కంపోస్ట్ ఎలా చేసుకోవాలో కంపోస్ట్ మీద వీడియో త్వరలోనే చేసి పెడతాను. చూడండి, 3 దోశల నిండా మట్టిని పక్కన తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మెంతులను వేసుకుంటున్నాను. మెంతులు మనం నెల సరుకులు తెప్పించుకుంటాం కదా, అవే నేను మెంతులను వేసుకుంటున్నాను. మెంతుల వరకు సరుకుల్లో తెప్పించుకున్నవి వేసుకున్న మెంతులు కూడాను మెంతాకు బాగా వస్తుంది. చూడండి, మెంతులు ఇలా పల్చగా చల్లేసుకున్నాను. ఇప్పుడు ముందుగా తీసి ఉంచిన మట్టిని పైనుంచి ఇలా పల్చగా చల్లేసుకోవాలి. ఇలా చల్లేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి మట్టిని నీళ్ళతో తడిపేసుకోవాలి. ఎక్కువ ప్రెషర్తో నీళ్లను పట్టకూడదు, మెంతి విత్తనాలు పైకి వచ్చేస్తాయి. మెంతి గింజలు మొలకెత్తేటప్పుడు ఒక చోట పల్చగా ఇంకో చోట చిక్కగా మొక్కలు మొలకెత్తుతాయి. ఇలా నీళ్లను వేసుకున్న తర్వాత ఇప్పుడు 2 రోజులు నీళ్లను పట్టకుండా ఈ టబ్బుని ఎండలో కాకుండా నీడలో ఉంచుకుంటే మట్టిలోని తేమ ఉండి మొక్కలు బాగా మొలుస్తాయి. చూడండి, మెంతి మొక్కలు 3వ రోజు మొక్కలు ఇవి ఎంత బాగా మొలకెత్తాయో. మెంతి ఆకుకు పైనుంచి ప్రెషర్తో నీళ్లను పట్టకూడదు. అలా అని రోజు కూడా నీళ్లను పట్టకూడదు. రోజు మార్చి రోజు నీళ్లను ఒక సైడ్ నుంచి నీళ్లను వేసుకోవాలి. అప్పుడే ఇలాంటి గుబురుగా ఉండే మెంతాకు వస్తుంది. చూడండి, ఇవి విత్తనాలు వేసిన 5వ రోజు మొలకెత్తిన మెంతాకు మొక్కలు. చూడండి, మెంతాకు మీద మెంతి గింజల తొక్కులు. ఇవంతాను 8-9 రోజుల మొక్కలు ఇవి. చూడండి ఎంత బాగా గుబురుగా మొలకెత్తాయో. ఇవి వచ్చేసి 12 రోజుల మెంతాకు మొక్కలు ఇవంతాను. ఇప్పుడు మెంతాకును కట్ చేసుకుందాము. ఇలా వేర్లతో సహా పీకేసుకొని వేర్లు కట్ చేసి ఆకును పప్పుల్లో, కూరల్లో, ఫ్రైలో వాడుకోవచ్చు.
మెంతి విత్తనాలు మొలకెత్తిన 5-6 రోజుల తర్వాత మనం పప్పుల్లో, కూరల్లో వాడుకుంటే పోషకాలు చాలా ఉంటాయంటారు. లేదంటే మొక్కలు ఇంకొంచెం పెద్దవైన తర్వాత, అంటే ఇంత పెద్దవైనా కూడా మనం కూరల్లో వాడుకోవచ్చు. లేదా ఇంత పెద్దవైన మొక్కలైన తర్వాత మెంతి ఆకును ఎండబెడితే కసూరి మేతి అవుతుంది. ఎండబెట్టిన కసూరి మేతిని మనం కూరల్లో అలా కూడా వాడుకోవచ్చు. మెంతాకు పోషకాహార సప్లిమెంట్గా పనిచేసే సహజ మూలిక. వీటిలో vitamin A, vitamin B, vitamin C, vitamin K పుష్కలంగా ఉంటాయి. మెంతాకు శరీరంలోని కొవ్వుని కరిగించడంలోనూ సహాయపడుతుంది. వీటితో పాటు యాంటీబయాటిక్ గుణాలను కలిగి ఉంటుంది. మెంతాకులో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. B1, B2 విటమిన్తో పాటు కాల్షియం కూడా ఉంటాయి. మెంతాకును కట్ చేసుకోవాలనుకుంటే ఆ రోజు మెంతి మొక్కలకు నీళ్లు పట్టకండి. ఇప్పుడు ఇలాంటి గుల్లగా ఉన్న మట్టి రావాలంటే ఒక లేయర్ మామూలు మట్టి, అంటే వానపాములు ఉండే మామూలు మట్టి, ఒక లేయర్ ఎండిపోయిన ఆకులు, ఇంకో లేయర్ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసి మళ్ళీ ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఎండిపోయిన ఆకులు, ఇంకో లేయర్ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసి పైనుంచి 2 రోజులకు ఒకసారి నీళ్లు చిలకరిస్తూ ఉంటే మనకు నెల 1.5 నెల కల్లా ఇలాంటి కంపోస్ట్ రెడీ అవుతుంది. ఇది ఎండిపోయిన ఆకులు, వేస్ట్ కూరగాయలతో చేసుకున్నది ఈ కంపోస్ట్ అంతాను. ఇలాంటి కంపోస్ట్ మనం ఇంట్లో చేసుకుంటే ఇంత బాగా గుబురుగా బలంగా మొక్కలు పెరుగుతాయి. చూడండి, ఫ్రెష్గా ఎలాంటి మందులు వేయకుండా పెంచిన మెంతాకు ఎంత వచ్చిందో.